Welcome to Ammakutty vlogs. ఇక్కడ మార్నింగ్ అయితే ఫైవ్ అవుతుంది. మీకు తెలుసు కదండి మాకు పంపు వస్తుందని చెప్పేసి రోజు పంపు కోసము పొద్దున్న లేవటం అవుతుంది నాకైతే. అంటే పిల్లలకి స్కూల్ లేకపోయినా సరే పంపు వస్తుందని చెప్పేసి పొద్దున్నే లేచి వాటర్ కోసం వెయిట్ చేయాలా. ఎందుకంటే మీకు తెలుసు కదా మళ్ళీ ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, బావిలో నుంచి వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. అయితే పొద్దున్న లేచి నేను పంపు వస్తుందా లేదా అని చూస్తే రావట్లేదు. ఇంకా సర్లే వచ్చేంత వరకు ఏం చేద్దామని చెప్పేసి బయటకు వచ్చేసి వాకిలు ఊడ్చేసుకొని వాటర్ జల్లేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాక మళ్ళీ ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ఇంట్లో కూడా పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ వేసేసుకోవాలి. నాకైతే ఒక్కొక్కసారి పనులు చేసి చేసి విసుగొచ్చేస్తుందండి. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంట్లో ఎవరన్నా నాకు పని చేసి పెడితే బాగుండును, కొంచెమైనా రెస్ట్ దొరుకుతుంది అని. కానీ అనుకున్న తర్వాత మళ్ళీ నాకు నాకే అనిపిస్తుంది అనమాట, మనకంత సీన్ లేదులే ఎవరు పని చేసేవాళ్ళు. నాకు ఫస్ట్ నుంచి అంతేనండి, పనులు చేసి నాకు హెల్ప్ చేసే వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు. నా పెళ్ళైనప్పటి నుంచి అంతే. ఎప్పుడైనా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తేనే నాకు రెస్ట్ అనేది దొరుకుతుంది. కానీ మా ఇంటి దగ్గర మాత్రం నాకు రెస్ట్ దొరకడం అనేది అస్సలు ఉండనే ఉండదు. ఎప్పుడైనా ఫీవర్ వచ్చి పడుకుంటే మాత్రం ఎక్కడి పనులు అయితే అక్కడే ఉంటాయండి. మళ్ళీ నేనే లేచి పనులన్నీ వేసేసుకోవాలి, అలా ఉంటుంది నా పరిస్థితి. ఇంకా ఇప్పుడైతే పంపు రావటం స్టార్ట్ అయిపోయింది. పంపు మనకి డైలీ ఒక వన్ అవరే వస్తుందండి. ఆ లోపుగా బయట వాటర్ అన్ని పట్టేసుకోవాలి, అలాగే ఇంట్లో తాగటానికి మంచినీళ్ళు కూడా పట్టేసుకోవాలి. ఇట్లా నీళ్ళన్నీ పట్టేసుకునే వరకు ఇంకా తెల్లారిపోయింది. ఇంకా ఇప్పుడేమో పిల్లల పనులు స్టార్ట్ చేయాలి. నేనైతే నిన్న మా ఆయన మొక్కజొన్నలు తీసుకొచ్చిండైతే వాటిని గారెలు చేసుకోవడానికి ముందుగానే పిండిని మిక్సీలో పట్టేసుకుంటున్నా. మిక్సీలో పట్టేసుకున్న తర్వాత ముందుగా నేను స్వీట్ గారెలు అయితే వేసేసుకున్నా. ఆ తర్వాత కారం గారెలు కూడా వేస్తున్నా. మా మిల్కీ అయితే ముందుగానే చెప్పేసింది, మమ్మీ నాకు స్వీట్ గారెలు చేయవా అని చెప్పేసి. స్వీట్ గారెలు అంటే ఏం లేదండి, మనం పిండి పట్టేసుకునేటప్పుడు అందులో కొంచెం చక్కెర వేసి పట్టేసుకొని చేస్తే గారెలు టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. రెండు నుంచి మూడు రోజుల పాటు నిలువ ఉంటాయి. ఇట్లా నేనైతే చేస్తూ చేస్తూ పిల్లలైతే లేచిరు. టైం కూడా అవుతుందన్నమాట, కొంచెం లేట్ అయిపోయింది ఇవాళ అన్ని పనులు చేసుకునే వరకు. గారెలు చేసి పక్కన పెట్టేశాను అనుకోండి, పిల్లలు కొన్ని పాలు పోస్తే తాగేసి గారెలు తినేస్తారు. అలాగే స్నాక్ బాక్స్లో పెట్టేసుకుంటారు. పిల్లలు అయితే లేచి రెడీ అయిపోయారు. వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేసిన, ఆ తర్వాత లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి అన్ని బాక్సులో పెట్టేసి ఆ లంచ్ బాక్స్లో పెట్టేసిన తర్వాత వాళ్ళు రెడీ అయిపోయారు అనుకోండి, ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు. మా ఆయనకు కూడా ఈ లోపుగా టీ పెట్టి ఇచ్చేస్తే తను కూడా టీ తాగారు. ఇప్పుడైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజునైతే టమాటా పచ్చడి, చేద్దాం అనుకుంటున్నా. నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా ఆయన టమాటాలు తీసుకొచ్చిరండి, మూడు కేజీలు. ఈ టమాటాలని పచ్చడి చేసుకోవాలి. పోయిన సంవత్సరము నాకు కొంచెం కాలు ఇంట్లో జారి పడితే ఇంకా బెడ్ రెస్ట్ ఉండేనండి. నాకు వీలు కుదరక పచ్చళ్ళు చేయలేదన్నమాట. చేయకపోవటమేమో కానీ నాకు సంవత్సరం అంతా చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం అయినా పచ్చడి పెట్టుకుందామని చెప్పేసి టమాటాలను తెప్పించేసి మంచిగా కట్ చేసేసుకున్నా. ముందుగానే కడిగి ఆరబెట్టేసుకున్నానండి, వాటర్ లేకుండా ముందు రోజు నైటు ఆరబెట్టుకున్నాక కట్ చేసి ఉప్పు కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ తెల్లారి వీటిని ఆరబెట్టేసుకోవాలి. నేను పెట్టేది టమాటా వరుగుల పచ్చడి అండి. నేనైతే చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని. మా మమ్మీ చాలా బాగా పెడుతుంది పచ్చడి. ఇలా ఉప్పు వేసి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాలని ఒక డబ్బాలో వేసేసుకుందాము. జాడీ ఉంటే జాడీలో వేసుకుంటే పర్వాలేదు, ఎందుకంటే నాకు జాడీలు ఉన్నాయి కానీ అసలు ఎందుకో నాకు అర్థం కావట్లేదండి. జాడీలో పచ్చడి వేస్తే మొత్తం ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అసలు ఎందుకనేది నాకు రీజన్ అర్థం కావట్లేదు. మీకెవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇప్పుడు ఈ డబ్బాని పక్కన పెట్టేసుకున్న తర్వాత పిండిని మిక్సీలో వేసుకుందాము. నేనైతే రేపటి కోసము మినపప్పు నానబెట్టేసుకున్నానండి. రేపు టిఫిన్ కోసం వడ చేయాలన్నమాట. అందుకని చెప్పేసి పప్పు నానబెట్టేసుకొని పనులన్నీ చేసుకున్న వరకు పప్పు నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీలో వేసుకొని పిండి పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున తొందరగా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు. ఇదండి నేను రోజు చేసుకునే పనులు. మరి మీకు ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Okay, bye.